Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో పండుగలప్పుడు మన ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదా, అలాంటప్పుడు అది పాడేయకోకుండా వేస్ట్ చేయకోకుండా ఇలా సింపుల్గా చేసుకునే రెసిపీస్ చూసేయండి. చాలా ఈజీ ప్రిపేర్ చేయడం. ఫస్ట్ రెసిపీ వచ్చేసి kobbari garelu. ఇవి ఎంత కమ్మగా ఉంటాయంటే తిన్న కొద్దీ తినాలనిపిస్తాయి, అంత రుచిగా ఉంటాయి. అండ్ అలాగే పాలు ఇంకా కొబ్బరి వాడి ఒక బర్ఫీ ప్రిపేర్ చేస్తాము. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసేసుకోవచ్చు. అండ్ kobbari murukulu, ఇవి మూడు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మన ఛానల్లో ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి, వాటికి కావాలంటే లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. సో ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేయండి. పచ్చి కొబ్బరితో చేసుకునే ఈ గారెల కోసం ముందుగా పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక చిప్పతో చేసి చూపిస్తున్నాను. మీ దగ్గర ఎక్కువ ఉంటే దానికి తగ్గట్లుగా క్వాంటిటీని పెంచుకుని చేసుకోండి. సో ఇప్పుడు ఇందులో ఉన్న కొబ్బరి అంతా కూడా ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా నీళ్ళతో ఒక 2-3 సార్లు కొబ్బరిని కడుక్కుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. బాగా స్మూత్గా అయినా కూడా ఏం పర్వాలేదు, నీళ్ళేమీ పోయకుండా గ్రైండ్ చేసుకోండి. సో చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 4 లేక 5 పచ్చిమిర్చిని ఇలా తుంపి వేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లంని కూడా 2-3 సగాలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మరొకసారి గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా కొబ్బరి తురుము అండ్ పచ్చిమిర్చి అల్లంని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి 1.5 కప్పు వరకు నీళ్ళని పోసుకుని హై ఫ్లేమ్లోనే ఈ నీళ్లను బాగా తెరలకాగనివ్వండి. చూడండి, ఇలా నీళ్లు తెరలకాగుతూ ఉన్నప్పుడు ఇందులోకి ఫస్ట్ మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు నూనె కూడా వేసుకోండి. ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోండి. అండ్ మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి అండ్ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా వేసుకుని ఒక్కసారి కలిసేట్లు కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నారో అదే కప్పుతో 1.5 కప్పు వరకు బియ్యం పిండి తీసుకోండి. మీరు ఎంతైతే నీళ్లు తీసుకుంటారో అంతే బియ్యం పిండి కూడా తీసుకోవాలి. ఇలా బియ్యం పిండి వేసుకుని బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇలా అంతా మిక్స్ అయితే సరిపోతుందనమాట. కన్సిస్టెన్సీ కూడా అంటే ముద్దలాగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. లో ఫ్లేమ్లో అలా మగ్గించుకున్న తర్వాత చూడండి ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నాను. సో ఆ వేడికి పిండి అనేది బాగా సాఫ్ట్ అవుతుంది. అప్పుడు నూనెలో వేసినప్పుడు విరిగిపోకుండా వస్తాయి. సో ఇలా ప్రిపేర్ చేసుకుని మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇది కొద్దిగా చల్లారాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు పిండి అనేది చల్లారిన తర్వాత ఒక గ్లాస్ కానీ లేదంటే ఏదైనా గిన్నెని కానీ తీసుకుని ఇలా వెనక భాగం నుంచి పిండిని బాగా ఒత్తుకోండి. అలా చేయడం వల్ల ఒకటి పిండి అనేది బాగా సాఫ్ట్గా అవుతుంది, వడలు కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. అండ్ మనకి ఎక్కడా కూడా ఉండలు కానీ అలాంటిది ఏమీ లేకోకుండా ఈజీగా ఉంటుంది ప్రాసెస్.
సో ఇప్పుడు ఇదంతా బాగా ఇలా ఒత్తేసుకున్న తర్వాత మనం చేత్తో పట్టుకోగలిగేంత వేడున్నప్పుడు ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకుని నీళ్ళతో వేడి తగులుతుంది అన్నప్పుడు చేతిని తడుపుకుంటూ ఇలా బాగా చేత్తో ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా బాగా ఒత్తుకుని పిండిలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. నూనె వేడవుతూ ఉంటుంది. ఈలోపు ఎలా ఈ గారెలు వేసుకోవచ్చో చూపిస్తాను. ఫస్ట్ ఒకసారి చేతిని తడి చేసుకోండి. ఆ తర్వాత సైడ్ నుంచి పిండిని తీసుకుని రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకుని మీరు ఇలా డైరెక్ట్గా అరచేతిలో అయినా సరే చేసేసుకోవచ్చు. మీరు అరచేతిని కూడా తడుపుకోవాలి, లేదంటే పిండి వేళ్ళకు అంటుకుపోతుందనమాట. ఇప్పుడు ఆ పిండి ఉండను చేతి మీద పెట్టేసేసుకుని మనం నార్మల్ గారెలు ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ఒత్తుకుని మీరు కావాలనుకుంటే ఇలాగే డైరెక్ట్గా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే సెంటర్లో గారె షేప్లోగా హోల్ పెట్టేసుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చు. సో ఇదొక పద్ధతి. మీకు ఇలా రాదు అని అంటే బిగినర్స్ అయితే ఒక పాలిథిన్ కవర్ని కానీ బటర్ పేపర్ని కానీ అరిటాకుని కానీ ఏది ఉంటే అది తీసుకోండి. ఫస్ట్ దానికి నీళ్ళతో తడి చేసుకుని ఉండలాగా ప్రిపేర్ చేసుకుని ఆ ఉండను ఆ కవర్ మీద పెట్టేసేసుకుని కొంచెం పలుచగానే ఒత్తుకోండి, మందంగా ఒత్తుకోవద్దు. ఇలా కాస్త పలుచగానే ఒత్తుకుని గారి షేప్లోకి తెచ్చుకోవడమే. సో ఇప్పుడు వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు నూనె కాగిపోయి ఉంటుంది. బాగా హై హీట్ ఏం అవసరం లేదు, అలాగని లో హీట్లో కూడా కాల్చుకోవాల్సిన అవసరం లేదు. నార్మల్ డీప్ ఫ్రై ఐటమ్స్ ఎలా ఫ్రై చేసుకుంటామో అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఒక్కొక్క గారెను నూనెలోకి వేసుకుని హై ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ కలర్లో క్రిస్పీగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. అండ్ వేసిన వెంటనే కూడా గెరిటె పెట్టి కదపద్దు, అవి చక్కగా లోపల ఉన్నవి పైకి వాటంతటవే పైకి తేలుతాయి. ఆ తర్వాత గెరిటతో అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు మరీ తక్కువ మంట మీద వేస్తే మీరు ఎంతసేపు ఫ్రై చేసినా కలర్ అనేది చేంజ్ అవ్వదనమాట. అందుకని నూనె కాగిన తర్వాత గారెలు వేసుకోండి. చూడండి, ఇక్కడ నేను మీకు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను. చూడడానికి కూడా ఎంత బాగున్నాయో కదా, తింటుంటే కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అసలు ఇందులోకి ఇంకేం అవసరం లేదు కూడా, అంత బాగున్నాయి. సో ఎప్పుడు మన ఇంట్లో పండగలప్పుడైనా లేదంటే ఏదైనా సందర్భంలో మన ఇంట్లో కొబ్బరి ఉండిపోతూ ఉంటుంది, దాన్ని చాలామంది వేస్ట్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మన ఛానల్లో చాలా రకాల పచ్చి కొబ్బరి రెసిపీస్ ఉన్నాయి. వాటితో డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేయండి. స్వీట్స్ ఉన్నాయి, స్నాక్స్ ఉన్నాయి, ఇలా బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఉన్నాయి, వడలు చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా వాటిని కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. మీరు వీటిని 2-3 రోజుల పాటు నిలువ కూడా చేసుకోవచ్చు. సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ వడల్ని ప్రిపేర్ చేసుకోండి. చూస్తుంటే ఎంత బాగున్నాయో కదా, తుంపి కూడా చూపిస్తాను లోపల ఏ విధంగా ఉంది అనేది. చూసారు కదా, కొబ్బరితో గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సాఫ్ట్గా జ్యూసీగా ఉండే కొబ్బరితో ఒక బర్ఫీ చూపిస్తాను. ఈ స్వీట్ కోసం ముందుగా కొంచెం పెద్ద సైజులో ఉండే కొబ్బరికాయని తీసుకోండి. కప్పుల్లో కూడా చెప్తాను ఎంత క్వాంటిటీ అనేది. ఇప్పుడు ఈ కొబ్బరి అంతా కూడా ఈ విధంగా తీసేసుకోండి. తర్వాత వెనుక ఉన్న బ్లాక్ పార్ట్ని తీసేసేయండి. అది ఉండడం వల్ల ఒకటి టేస్ట్ డిఫరెన్స్ వస్తుంది, మరొకటి ఉడకడానికి కూడా చాలా ఎక్కువ టైం పడుతుందన్నమాట. అలా వెనక పార్ట్ని తీసేసి ఒకసారి శుభ్రంగా కడుక్కుని ఇలా చిన్న ముక్కలుగా ప్రిపేర్ చేసుకోండి.
ఇలా ముక్కలు కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసి కొబ్బరి పొడి ప్రిపేర్ చేసుకోండి. సో ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొబ్బరి పొడి ప్రిపేర్ చేసుకుని ఇది కప్పుల్లో చెప్పాలంటే 1.5 కప్పు వరకు వస్తుంది, గ్రామ్స్లో చెప్పాలంటే 200 గ్రాముల వరకు ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోండి. అందులోకి హాఫ్ లీటర్ వరకు పాలను పోసుకోండి. మీరు ఇక్కడ పాలని పచ్చి పాలైనా తీసుకోవచ్చు, లేదనుకుంటే కాచి చల్లార్చిన పాలైనా సరే తీసుకోవచ్చు. ఇందులోకి 1.5 కప్పు వరకు పంచదార వేసుకోండి. కరెక్ట్గా ఉంటుంది స్వీటు, ఎక్కువ అవ్వదన్నమాట. వేసుకుని ఒక్కసారి బాగా కలిసేట్లు కలుపుకుని ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ పంచదార కరిగేంత వరకు కరిగించుకోండి. ఇక్కడ చూడండి, పంచదార కరిగే సమయానికి పాలు కూడా ఒక పొంగొచ్చి ఉంటాయి. అండ్ పాల కన్సిస్టెన్సీ చూస్తే బాగా లూజ్ అవుతుంది అనమాట పంచదార కరిగి. సో ఇలా ఉన్నప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి మొత్తం కూడా వేసుకోండి. ఇలా పచ్చి కొబ్బరి వేసి పాలల్లో ఉడికించుకుని స్వీట్ చేయడం వల్ల స్వీట్ అయితే కోవా టేస్ట్తో చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందన్నమాట, అంత బాగుంటుంది. ఇలా పచ్చి కొబ్బరి వేసుకుని మరొకసారి బాగా కలిసేట్లు కలుపుకుని ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ ఇదంతా కూడా బాగా దగ్గరకు వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. స్టార్టింగ్లో అంత ఎక్కువసేపు కలపాల్సిన అవసరం లేదు. ఉండే కొద్దీ కొంచెం ఫ్లేమ్ని తగ్గించుకుంటూ కాస్త ఎక్కువగా కలుపుకుంటూ ఉండాలి, అప్పుడు అడుగు పట్టుకోకుండా ఉంటుంది. మీకు చూస్తే ఇది కొంచెం ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది అనిపిస్తుంది, కొంచెం పడుతుంది. ఇక్కడ ఒక 10 to 15 minutes వరకు పట్టొచ్చు. కానీ ఇది దగ్గరకు వచ్చిన తర్వాత కోవా స్ట్రక్చర్లో చాలా చాలా బాగుంటుంది. దీనికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఏమి ఉండదు, జస్ట్ ఒక 2-3 ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసేసేయచ్చు. ఇక్కడ నేను మీకు కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. అంటే పాలన్నీ కూడా కొంచెం దగ్గరికి రావడం స్టార్ట్ అయిపోయింది. ఇలా కొంచెం ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే పాల మీద మీగడనైనా సరే 4 టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చు. బాగా గెలకొట్టేసేసి అప్పుడు వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ తలకలు లేకోకుండా ఉంటుంది. పాల మీద మీగడ లేదనుకుంటే నెయ్యి, నెయ్యి కూడా లేకపోతే మిల్క్ పౌడర్ అయినా సరే వేసుకోవచ్చు. ఒక 4-5 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు, ఇలాగే వేసుకోవాలి అని ఏం లేదు. వేసి ఒక్కసారి కలిసేట్లు కలుపుకుని ఇది ఇంకా బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోండి. అలా దగ్గరకు వచ్చి ఉడుకుతూ ఉన్నప్పుడు తుకుతుక అని మీద పడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. ఫ్లేమ్ని ఉండే కొద్దీ తగ్గించుకుంటూ ఉండండి. వీలైనంత వరకు కలుపుకుంటూ ఉండేటట్లయితే ఎక్కువ పెట్టుకుని కూడా చేసుకోవచ్చు, అడుగు మాడకుండా చూసుకోండి అంతే. సో ఇక్కడ నేను మీకు పూర్తిగా దగ్గరికి వచ్చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా గెరిటతో పెట్టినా కూడా ఒక ముద్దలాగా రావాలన్నమాట. అప్పుడే మనకి పీసెస్ లాగా కట్ చేసుకోవడానికి వస్తుంది. లేదనుకోండి అది హల్వా లాగా అయిపోతుంది, పీసెస్ లాగా కట్ చేయడానికి అసలు రానే రాదు. అందుకని ఇలా ప్రిపేర్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ని తీసుకోండి. ప్లేట్ అయినా లేదనుకుంటే బర్ఫీ ట్రే సెట్ చేసుకుంటాం కదా, అలా ట్రే అయినా సరే తీసుకోవచ్చు. అందులో కొంచెం నెయ్యిని అప్లై చేసేసుకుని చుట్టూ అండ్ మొత్తం కూడా ప్లేట్కి ఈ మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బర్ఫీ మిశ్రమాన్ని అందులో వేసేసుకుని బాగా లెవెల్ చేసుకోండి.
అండ్ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఎటువంటి యాలకుల పొడి అనేది వేయమన్నమాట. దీని కొబ్బరి టేస్టే ఫ్లేవరే చాలా బాగుంటుంది. అందుకే నేను ఎక్స్ట్రా ఏమి యాడ్ చేయాలనుకోవట్లేదు, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇలా లెవెల్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. సుమారుగా ఒక గంట సేపు అయితే పడుతుంది. మీరు కావాలనుకుంటే త్వరగా చల్లగా అయిపోవాలి అనుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో అయినా సరే పెట్టుకోవచ్చు. ఇప్పుడు చల్లారిన తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అనమాట. ఈ పండగల సమయంలో అందరి ఇంట్లో కూడా పచ్చి కొబ్బరి ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది కదా, ఎప్పుడైనా ఇంట్లో ఎక్కువ ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ కట్ చేసేటప్పుడు మీకు చూస్తే తెలిసిపోతుంది ఎంత సాఫ్ట్గా వచ్చింది మనకి బర్ఫీ అనేది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కోవా కానీ కలాకండ్ కానీ ఇదేది సరిపోదనమాట, అంత రుచిగా ఉంటుంది. ఆ కొబ్బరి అండ్ పాలు రెండూ కలిసి మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. చూసారు కదా కొబ్బరి అండ్ పాలతో ఒక కమ్మటి స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి kobbari murukulu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఇవి కూడా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ kobbari murukula కోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి 3/4 కప్పు వరకు మినపగుళ్ళని తీసుకోండి. ఫ్లేమ్ని లో టు మీడియం పెట్టుకుని వీటిని మీడియం ఫ్లేమ్లో ఇవి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న మినపగుళ్ళను ఒక మిక్సీ జార్లో వేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత అందులోనే ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నారో అదే కప్పుతో పావు కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోండి. ఒకటి పుట్నాల పప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. రెండు మురుకులు అనేవి చాలా గుల్లగా వస్తాయి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వీలైనంత వరకు బరకనేది లేకుండా గ్రైండ్ చేసుకోండి. అప్పుడు సెకండ్ టైం గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక పెద్ద గిన్నెని కానీ ప్లేట్ని కానీ తీసుకోండి. కాస్త వెడల్పుగా ఉండేటట్లు చూసుకోండి. అందులో ఒక జల్లించుకునేది, పిండి జల్లించుకునేది ఉంటుంది కదా, అది పెట్టేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని వేసేసి ఇలా మొత్తం జల్లించుకోండి. సో ఇలా మొత్తం జల్లించుకున్న తర్వాత నాకైతే ఎక్కువ రవ్వ ఏమి రాలేదనమాట, కొద్దిగా వచ్చింది కాబట్టి నేను తీసేస్తున్నాను. ఒకవేళ మీకు ఎక్కువ కానీ ఉన్నట్లయితే మళ్ళీ మిక్సీ జార్లో వేసేసి పొడి చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలోనే ఒక 4 కప్పుల వరకు పొడి బియ్యం పిండిని వేసుకోండి. మీరు ఏ గిన్నెతో అయితే మినపగుళ్ళు తీసుకున్నారో అదే గిన్నెతో తీసుకోండి, కరెక్ట్గా ఉంటుంది మెజర్మెంట్స్. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని వేసుకోండి. మీ దగ్గర నల్ల నువ్వులు ఉంటే నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు, చూడడానికి బాగుంటుంది. అలాగే మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఇవంతా కూడా ఒక్కసారి కలిసేట్లు కలుపుకోండి. అండ్ ఇందులో మనం కారం అనేది వేయము. మీరు కావాలనుకుంటే వాము వేసుకోవచ్చు, కానీ కారం అనేది యాడ్ చేయమన్నమాట. ఎందుకంటే ఇవి కారం లేకోకుండా కమ్మగా ఉంటాయి. సో ఇప్పుడు కొబ్బరి మురుకుల కోసం కొబ్బరిని తీసుకోండి. ఒక చిప్ అయినా పర్వాలేదు, లేదంటే ఇలా ఫుల్గా ఉన్న కాయ అయినా సరే పర్వాలేదు. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేసేసుకుని ముక్కల్లాగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసేసి ఇలా మెత్తగా తురుములాగా చేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 కప్పు వరకు నీళ్ళని పోసుకుని ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అవసరం అనిపిస్తే మరికొన్ని నీళ్ళని పోసుకుని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఫస్ట్ నీళ్లు తక్కువ పోసి గ్రైండ్ చేయండి, అప్పుడు ఎక్కువ పాలు వస్తాయి. ఇలా 1 కప్పు నీళ్లు పోసుకుని గ్రైండ్ చేసుకున్న తర్వాత అవసరం అనిపిస్తే మరొక కప్పు కూడా పోసుకుని గ్రైండ్ చేసుకోండి.
ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇంత స్మూత్గా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో ఒక కప్పు వరకు లేదంటే హాఫ్ కప్పు వరకు నీళ్ళని పోసుకుని ఆ ఎక్స్ట్రా కూడా ఏమీ లేకుండా వేస్ట్ చేయొద్దు, అది కూడా ఇందులోకి పోసేసుకోండి. మనకి కొబ్బరి పాలు కావాలి, అందుకోసం. ఇప్పుడు ఈ గిన్నెని తీసుకెళ్లి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకోండి. అంటే లైట్గా వేడైతే సరిపోతుంది, బాగా మరగాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ అలా లైట్గా హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అలా కొబ్బరి మిశ్రమం కొంచెం ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా పిండి అనేది రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేడి నూనెను పోసుకోండి. మీరు కావాలనుకుంటే నెయ్యి అయినా సరే వేసుకోవచ్చు. వేసి ఎక్కడా కూడా ఉండలు లేకుండా చేత్తో బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా కొబ్బరి అనేది మిశ్రమం రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, వేడి నీళ్ళలో వేసి అది ఇలా ఒక జల్లెడలోకి వేసుకుని స్ట్రైన్ చేసుకుంటూ కొబ్బరి పాలని సపరేట్ చేసుకోవాలి. ఈ పిప్పంతా కూడా తీసేసేయాలి. సో ఇలా గెరిటతో నొక్కుతూ ఉన్నారంటే కిందకి పాలన్నీ కూడా చక్కగా పడిపోతాయి. డైరెక్ట్గా ఆ పిండిలోకి వేసేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇలా ఇలా మొత్తం కొబ్బరి పాలని తీసుకోండి. ఇంకా ఎక్స్ట్రా నీళ్లు కూడా పట్టొచ్చు. ఇలా పిప్పిని పక్కన పెట్టుకోండి. ఒకవేళ అవసరం అనిపిస్తే మళ్ళీ కొంచెం వేడి నీళ్ళు పోసుకుని నానబెట్టుకుని అందులో ఉన్న పాలను తీసుకుని పోసుకోవచ్చు. ఇలా ముందుగా తీసి పెట్టుకున్న చిక్కటి పాలన్నీ కూడా పోసేసుకుని ఇప్పుడు ఒక్కసారి కలిసేట్లు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత నాకైతే కొంచెం పడతాయి అనిపించింది, అందుకే ఆ గిన్నెలోనే కొంచెం వేడి నీళ్ళు పోసి ఆ పాలని ఇందులోకి పోసేసాను. సో ఎన్నైతే అన్నీ చూసుకుని పోసుకోండి. కరెక్ట్గా ఇన్ని అని చెప్పలేము, పిండి ఉండే తత్వాన్ని బట్టి ఒక్కొక్కసారి ఎక్కువ పట్టొచ్చు నీళ్ళు, ఒక్కొక్కసారి తక్కువ పట్టొచ్చు. కాబట్టి చూసుకుని ఇలా కలుపుకోండి. ఒకవేళ మీరు పాలు వద్దు అనుకున్నా వట్టి నీళ్ళతో కూడా కలుపుకోవచ్చు. ఇక్కడ నేను మీకు పిండి కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. చూస్తే తెలుస్తుంది మీకు ఎంత సాఫ్ట్గా ఉంది పిండి అనేది. ఇప్పుడు జంతికల గొట్టంని తీసుకుని అందులో ఇలా స్టార్ హోల్ ఉన్నదైనా లేదంటే సింగిల్ హోల్ ఉంటుంది కదా, అదైనా సరే పెట్టుకుని ఫస్ట్ ఒక్కసారి నెయ్యి కానీ నూనె కానీ అట్లా అప్లై చేసుకోండి. ప్రతిసారి చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని ఇలా చేతిలోకి తీసుకుంటూ ఒక ఉండలాగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఉండని మనం తీసి పెట్టుకున్న ఆ జంతికల గొట్టంలోకి వేసేసుకోండి. ఎంత పిండి పడితే అంత పిండి పెట్టుకుని పైన మూత క్లోజ్ చేసేసేయండి. ఇలా జంతికల గొట్టం ప్రిపేర్ చేసుకున్న తర్వాత పిండి మీద ఒక తడి క్లాత్ని కప్పుకోండి, లేదంటే ఏదైనా గిన్నె అయినా సరే బోర్లించుకోండి. అప్పుడు పిండి అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకుని ఆ ప్లేట్కి కొంచెం నూనెని అప్లై చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా జంతికలు ప్రిపేర్ చేసుకోవడమే. ఇప్పుడు జంతికలు వేసుకోవడానికి ఇలా గొట్టంని 2-3 చుట్ల అలా చుట్టేసేసి ఏం చేశారంటే జంతిక రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను కొంచెం చిన్న సైజులో చేస్తున్నాను. ఇలా ఒక బ్యాచ్కి సరిపడినన్ని ప్రిపేర్ చేసుకుని ఇలా ముందుగానే స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకుని పెట్టుకోండి. మనం ప్రిపేర్ చేసుకునే లోపు నూనె కూడా వేడవుతుంది. బాగా వేడిగా ఉండాల్సిన అవసరం ఏం లేదు, నూనె కొంచెం తక్కువ వేడిలో ఉన్నా కూడా పర్వాలేదు. ఇలా ఒక్కొక్కటిగా నూనెలో వేసుకుని వెంటనే గరిటె పెట్టి కదపొద్దు. ఆ పైకి వచ్చిన పొంగు తగ్గిన తర్వాత ఇలా గెరెటితో అటు ఇటు తిప్పుకుంటూ, ఇవి కలర్ అయితే అంత గోల్డెన్ కలర్ రావు కానివ్వండి, కానీ క్రిస్పీగా వేగినట్లు మీకు తెలుస్తాయి. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి.
సో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను మీకు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న మురుకుల్ని ఒక గెరెట్లోకి వేసుకుని అందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన మురుకుల్ని కూడా ప్రిపేర్ చేసుకుని ఫ్రై చేసుకోండి. మీకు చూస్తుంటే తెలుస్తుంది కదా ఎంత బాగా వచ్చాయో. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్టైట్గా ఉండే డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు.
చూసారు కదా కొబ్బరి మురుకులు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఒక్కదాన్ని మించిన రెసిపీ మరొకటి ఉంటుందన్నమాట. తప్పకుండా అన్నీ కూడా ట్రై చేయాల్సిన రెసిపీసే ఇవి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు అందరి ఇళ్ళల్లో కొబ్బరి అనేది మిగిలిపోయి ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఈ వీడియోని షేర్ కూడా చేయండి, వాళ్ళు కూడా ట్రై చేస్తారు. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.